అందరికీ నమస్కారం. జగన్ కి ఘోర విషాదం, YCP నేత దారుణ హత్య. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామంది రీచ్ చేయగలుగుతాం. అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పల్లగిరిలో YCP కార్యకర్త దారుణ హత్యకు గురయ్యారు. శనివారం పల్లగిరి గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కోఆప్షన్ ఎంపీటీసీ సభ్యుడు షేక్ అలీషా అన్న కుమారుడు షేక్ నాగుల్ మీనా దుండగులు దారుణంగా హత్య చేసి ఊరు బయట నిర్మానుష్య ప్రదేశంలో మృతదేహాన్ని పడేశారు. ఈ సమాచారం తెలుసుకున్న నందిగామ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు గ్రామంలోని సంఘటన ప్రదేశానికి చేరుకొని ఆ మృతుడి కుటుంబ సభ్యులను కలిసి హంతకులను కఠినంగా శిక్షించే విధంగా పోరాడతానని హామీ ఇచ్చారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల నుంచి నియోజకవర్గంలో ఏదో ఒక గ్రామంలో హత్యలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు సర్వసాధారణమయ్యాయని ఆరోపించారు. పోలీసు వ్యవస్థ పూర్తిగా విఫలమైందని, రక్షణ కోసం పోలీసు వారిని ఆశ్రయిస్తే న్యాయం అన్యాయం అనే విచక్షణ లేకుండా తెలుగుదేశం నాయకులు చెబితే బాధితుల మీదే కేసులు నమోదు చేస్తున్నారని ఆరోపించారు. వరుస హత్యలతో నందిగామ రికార్డులో నమోదైందని, ఇంత గొప్పగా పాలకులు పాలిస్తున్నారని ధ్వజమెత్తారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.